ఎగ్జాంపుల్, మనుక్రాంత్ రెడ్డి అనే ఒక వ్యక్తి, అతనికి రాజకీయ అనుభవం ఉందా లేదా ఎవరికీ తెలియదు. కానీ ఒక చదువుకొని ఒక జాబ్ చేసుకుంటూ నేను జనసేన పార్టీలో అన్నా నీతో పాటు కలిసి ప్రయాణించి నీ భావ నీ భావజాలం నచ్చింది, నీతో పాటు కలిసి ప్రయాణం చేస్తాను, ఎల్ ఎప్పుడు నీతోనే ఉంటాను అని ఒక మాట చెప్పిందని నమ్మి అతనికి ఇక్కడ కొన్ని బాధ్యతలు అప్పచెప్తే ఆ బాధ్యతల్ని అతను ఎలా తుంగలో తొక్కి అతని స్వార్థానికి వాడుకున్నాడనేది ప్రతి ఒక్క జనసేన పార్టీ కార్యకర్తకి తెలుసు, ప్రతి ఒక్క వీర మహిళకి తెలుసు. కానీ ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి ప్రతి ఒక్కరు కూడా బయట దాన్ని ప్రదర్శించేదానికి కావచ్చు, అందరి ముందు దాన్ని చెప్పుకునే దానికి కావచ్చు, ప్రతి ఒక్కరూ ధైర్యం చేయలేని పరిస్థితి ఈరోజు కూడా ఉంది. మనుక్రాంత్ రెడ్డి అనే ఒక వ్యక్తి దేనికోసం పని మనుక్రాంత్ రెడ్డి అనే ఒక వ్యక్తికి రూరల్ నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే సీట్ ఇస్తే రూరల్ నియోజకవర్గంలో ఇంచుమించు తొమ్మిది వేల పైచిలుకు ఓట్లు అతనికి వస్తే అతను నేను రూరల్ కాకుండా సిటీలో పనిచేసుకుంటే నాకు ఎమ్మెల్యే సీట్ వస్తుందని చెప్పి రూరల్ని వదిలిపారేసి పక్కన పడేసి సిటీలో తిరుగుతూ కూటమి ప్రభుత్వము, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానము, పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా పార్టీని ముందుకు తీసుకెళ్తున్నా అనే విధానాలు తెలిసి కూడా నేను లేకపోతే నెల్లూరులో జనసేన పార్టీ లేదు అనేటటువంటి అహంకారానికి గురై అతనికి M L A seat Nellore city M L A seat Narayana గారికి అనౌన్స్ చేయడంతో అతను జనసేన పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోయిన విషయం మనందరికీ తెలుసు. అతను రాజీనామా చేసి వెళ్తానే ఆ రోజు ఆయన చుట్టూ ఉండి భజన చేసుకుంటూ, ఆ రోజు ఆయన చుట్టూ ఉండి జనసేన పార్టీలో ఆయన ఎవరు రాస్తే వాళ్ళకి పదవులు తీసుకుంటూ అతని పక్కనే ఉంటూ మేమే జనసేన పార్టీ అన్నా, నువ్వు లేకపోతే నెల్లూరులో జనసేన పార్టీ లేదన్నా, నువ్వు లేకపోతే పవన్ కళ్యాణ్ గారే లేరన్నా అని చెప్పి అతని చుట్టూ చెక్క భజన చేసుకుంటూ తిరిగి రోడ్డు మీదకి వచ్చి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీనే మూసేసేయండి, నెల్లూరులో జనసేన పార్టీ లేదు అని చెప్పి పత్రికా ముఖంగా మీడియా ముఖంగా నెల్లూరుకు వచ్చి ధర్నాలు చేసి పార్టీ పరువును భ్రష్టు పట్టించాల్సినటువంటి పరిస్థితి తీసుకురావడానికి కారణమైనటువంటి కొంతమంది నాయకత్వం ముసుగులో ఉన్నటువంటి జనసేన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు అయినా కూడా పవన్ కళ్యాణ్ గారు వాళ్ళని క్షమించి వాళ్ళ చేత పోనీ క్షణికావేశంలో మీరు చేసిన నిర్ణయాలు ఈ రోజు కన్నా మార్చుకోండి, ఇక నుంచైనా కూడా జనసేన పార్టీ కష్టపడి పనిచేయండి అని చెప్పి వాళ్ళందరినీ పార్టీలోకి తీసుకొచ్చి పార్టీలో ఇక్కడ కూటమి ప్రభుత్వంలో పోటీ చేసిన ప్రతి ఒక్క ఎమ్మెల్యే క్యాండిడేట్కి సంబంధించి వీళ్ళు మా జనసేన పార్టీ వాళ్ళు, వీళ్ళందరినీ బాగా వీళ్ళని మీరు గౌరవించినంటే నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యే నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసిన ప్రతి ఒక్క నాయకుడు మా జనసేన పార్టీ కార్యకర్తలను కావచ్చు, వీర మహిళలు కావచ్చు, వాళ్ళకి గుండెలకు హత్తుకొని మాకు చాలా మర్యాద ఇచ్చి ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసాం.